కట్ట కట్ట.
కూర్చో కూర్చో అనుకోండి. ఇదే దగ్గుది, ఇది సగం వేసుకోండి, సగము ఎవరు పడుతుంది దగ్గు?
నాకు.
ఓకే సరే సరే. నాలుగైదు కట్టక్కే తీయాలమ్మా. అయా తండ్రి, నీ యొక్క పాదాల చెంత మేమందరం ఉంటుండగా మమ్మల్ని దీవించి ఆశీర్వదింగా మొదటి ఆది మానవులైనటువంటి తండ్రి, ఆదిమ తల్లిదండ్రులైనటువంటి ఆదాము అవ్వకు మీరు ఇచ్చినటువంటి ఆజ్ఞ తండ్రి, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించుటి భూమిని నింపుడి అని నీ యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. అంత మాత్రమే కాదు తండ్రి, ఈ యొక్క లోకంలో పుట్టినట్టు ఉన్నాం తండ్రి. ఈ యొక్క లోకంలో ఒక వివాహం జరిగించాలన్నా, ఒక గృహాన్ని కట్టుకోవాలన్నా, ఒక నివాసం ఏర్పాటు చేసుకోవాల్స్తూ ఉన్నారు. నిజముగా తండ్రి, మేము అడిగేది కొద్దిగా మీరు ఇచ్చేది ఎంతో ఇస్తూ ఉన్నారు తండ్రి. ఇదిగో తండ్రి, ఇట్టి గృహాలకు తండ్రి మేము జీవించడానికి సహాయం చేస్తున్నటువంటి తండ్రి, ఇదిగో అమెరికా, కెనడా తండ్రి, న్యూజిలాండ్ ఆయా దేశాలలో నుంచి తండ్రి నీ బిడ్డలందరూ కూడా సహాయకారులుగా ఉంటుండగా వారిని వారి యొక్క కుటుంబాలని ఆయా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. ఇదిగో చెన్నై ప్రాంతంలో ఉన్న సహోదరుని బట్టి తాము తండ్రి, ఆయన యొక్క కుటుంబాన్ని తండ్రి ఎవరి కాలంలో ఉంటుండగా తండ్రి నీ బిడ్డకు తండ్రి ఆయా మంచి ఉద్యోగాన్ని అనుగ్రహించినారు. ఇదిగో కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. ఇదిగో తండ్రి, రేపటి విషయమై
చదువుతున్నా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తుల వాడు ఇలాగ ఆశీర్వదింపబడును. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక.
కృపా సత్య సంపూర్ణ మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడ, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ దాసుడు ప్రియ తండ్రి దానిని బట్టి ఇంద్రియం బట్టి నాయన, ఇదిగో తండ్రి వారి నాయన నాయన యొక్క నూతన గురించి నిర్మించుకు తండ్రి, ఈ నూతన గుణ తండ్రి ఏదైనా ప్రారంభించబోచున్న తండ్రి, బిడ్డల కుటుంబంలో వచ్చిన నాయన వారి నాయన ప్రతి కాలంతో కూడా సుఖ సంతోషాలతో ఉన్నట్టుగా కొంచెం ప్రార్థిస్తున్న సహాయం దయచేయండి. ఇశ్రాయేలును కాపాడే దేవుడు కొనుగోలు నిద్రపోడు, నీ రాకపోకలు దేవునికి తురిమించండి. దయతో నాయన ఈ దినము తండ్రి ఈ గృహాన్ని ప్రారంభించడానికి బిడ్డలు జీవించబోతుండగా వారు ఎల్లప్పుడూ నాయన సుఖశాంతులు ఉన్నట్టుగా ఈ కృప.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపిస్తున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా మాట నీవు వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవించబడవు, పొలం పొలంలో దీవించబడదువు. నీ గర్భఫలము భూఫలమును, నీ పశువు మందలను, నీ దుక్కిదెద్దులను, నీ గొర్రెల మేక మందలను దీవించబడును. నీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవించబడును. నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు. దేవుడి పరిశుద్ధ వాక్యం. వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నీ ప్రియకుమారుడును మా రక్షకుడును యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఇంతవరకు ప్రభ మీ ఆత్మ ద్వారా, అయా మీ ఆదరణ ద్వారా ప్రభ బిడ్డలను నాయన నీ కృప ద్వారా ప్రేమించి ఇంతవరకు క్షేమమునిచ్చి నాయన పగలంతయు రాత్రి గత కాలమంతయు నాయన మీ కృప కలిగిన బలిష్టమైన రెక్కల చాటున భద్రపరిచి క్షేమమును అనుగ్రహించిన విధానాన్ని బట్టి నీకు ఎనలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. అయ్యా నాయన నీ దాసులు మా ప్రియులు నాయన దానం ఇందిరమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ప్రేమించి నాయన అయ్యా గృహము కట్టుకున్నట్టుకు ప్రభువ మీరు ఇచ్చిన ఆర్థిక వనరులు బట్టి నీ స్తోత్రములు దేవా. పునాది మొదలుకొని ప్రభ నాయన అయా స్లాబ్ వరకు, స్లాబ్ మొదలుకొని ప్రభ అయా ఫ్లోరింగ్ ప్లాస్టింగ్ అన్ని వరకు ప్రభ గృహములో చేరేంత వరకు ప్రభ నీవు ఇచ్చిన కృప ధన్యత ఎంతో గొప్పది ప్రభ నాయన. బిడ్డలు మీరు ప్రేమించిన రీతిగా నాయన ఈ దినమున ప్రభ నాయన చేరి నూతన గృహము కొరకై ప్రార్థిస్తున్నాము దేవా. అయా నీ నామములో నాయన యేసుక్రీస్తు నామములో అయా ఈ గృహ గృహ ప్రతిష్ఠ నాయన నూతన ప్రతిష్ఠ జరుగుతుండగా ప్రభ మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం. మీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచండి ప్రభ నాయన. అయా తల్లి గృహము ప్రభ నాయన అయా తల్లి అబ్రహాము నాయన గుడారము వేసుకుని ప్రభ అక్కడ నాయన దేవదూతలు వచ్చి ఆశీర్వదించినట్టుగా ప్రభ గుడారానికి నీ కృప తోడుగా ఉన్నట్టుగా ఈ గృహానికి నీ కాపుదల నీ భద్రత ఉంచమని అయా తల్లి కార్యక్రమం వచ్చేసిన ఇక్కడ తల వంచిన ప్రతి బిడ్డని నీ చేతులకు అప్పగిస్తూ ముందుగా నాయన గృహం ముందు ద్వారమును నాయన అయా తల్లి నాయన ఓపెన్ చేస్తూ ప్రభ రిబన్ కట్ చేస్తున్నాం. నీ కృప నీ కాపుదల నీ యొక్క పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ గృహం మీదను గృహం మీదను కుటుంబం మీదను బిడ్డల మీద ఉంచమని ప్రార్థిస్తూ ఈ మనవులు మా ప్రభును మా ప్రాణరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. కట్ చేసి తర్వాత తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ
అన్నయ్య, నన్ను అడ్డం పెట్టు, పట్టుకో బాబాయ్, పట్టుకో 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 దమ్మా రేసులు దానమ్మా అట్టాడు అందరూ అందరూ ఎటమ్మా కుమార పరిశుద్ధాత్మ నామములో తండ్రి యొక్కయు
పట్టుకో, చేత్తో పట్టుకో. తండ్రి కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామమున
గిఫ్ట్.
పరిశుద్ధ
శుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా వరదూతలైన వరదూతలైనా వరదూతలైనా వరదూతలైనా
పగలరా పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా వరదూతలైనా పగలరా.
పగలరా. మహోన్నతుడైన మా తండ్రి, కృపల దేవ, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ అత్యున్నత నామానికి ఉదయకాల సమయంలో కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభు నాయన, మీ దాసు తండ్రి దానాన్ని బట్టి మీ యొక్క తండ్రి నాయన వారి నూతన గృహం నిర్మించుటకు ఆర్థిక పరం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్న సహాయం దయచేయండి. నాయన, పునాది మొదలుకొని తండ్రి ప్రారంభం నుంచి ముగింపు వరకు తండ్రి మీరు తోడుగా ఉండి ఈ నూతన గృహం నిర్మించుకుని తండ్రి మీరు చూపించగా ప్రార్థిస్తున్న సహాయం దయచేయండి. తండ్రి, ఎలాంటి లోటుపాట్లు, విఘ్నాలు, శత్రువులు, భయంకరం లేకుండా మీ కృప, మీ దీవెన, మీ ఆశీస్సులు తండ్రి ఎల్లప్పుడూ కూడా బిడ్డలకు సుఖశాంతి ఒక్కొక్క చూపని క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. మళ్ళీ నువ్వు రండి, మీరు రండి, మీరు రండి. నువ్వు అక్కడికి వెళ్ళి, అక్కడికి వెళ్ళి. తండ్రి, కుమార,
పరిశుద్ధ పరిశుద్ధ
పరిశుద్ధ
పరిశుద్ధ ప్రభువా
బలబుద్ధి ప్రభావ నిరుపమ బలబు.
ఘనమైన అత్యున్నతమైన నామానికి వందనాలు, స్తుతి స్తోత్రములు తండ్రి. గడిచిన కాలమంతయు గడిచిన దినములన్నీ మమ్మల్ని కాచి కాపాడి మా యొక్క జీవితంలో తండ్రి మనకు శ్రేష్టమైన ఉదయకాల సమయంలో తండ్రి ఇదిగో నీవు అనుగ్రహించినటువంటి యొక్క నూతన అయా నూతనమైనటువంటి ఇళ్లలో మేమందరం కూడా నివసించబోతూ ఉంటుండగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. ఇదిగో తండ్రి యొక్క భూలోకంలో ఉన్నటువంటి ప్రతి మానవుని కూడా తండ్రి ఆనాడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ద్వారా ఈ లోకానికి తండ్రి రక్షణ వచ్చినట్టుగా మేము చూస్తూ ఉన్నాం. అలాగనే తండ్రి నన్ను నమ్ముకున్నటువంటి బిడ్డను నేను విడవను ఎడబాయను నీ వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఇదిగో నీ యందు భయము భక్తి విశ్వాసం కలిగి నమ్మకం కలిగి నీ యొక్క సేవలో మేమందరం కూడా ఉంటుండగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. ఆయా యొక్క గృహాలను కట్టుకోవటానికి తండ్రి ఇదిగో తండ్రి అమెరికాలో ఉన్నటువంటి తండ్రి ఆయా దేశాలలో ఉన్నటువంటి అనేక మంది సహోదరి సహోదరులు తల్లులు ఆయా ఆత్మ సంబంధమైనటువంటి అందరూ కూడా సహాయం అందించి ఉంటుండగా వారిని వారి యొక్క కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. ఇదిగో మాకు కలిగినటువంటి ఆనందంలోను సంతోషంలోను బంధువులను రక్త సంబంధికులను ఆయా తండ్రి స్వార్థికులను తండ్రి సంఘ పెద్దలను పిలిపించుకుని తండ్రి ఈ విధంగా నిన్ను మహింపరచుకుని నిన్ను గనపరుచుకునే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించినందుకు తండ్రి నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఇంటిలో మీరు ఉండండి తండ్రి, ఇంటి చుట్టూరు మీరు కంచివేయండి, నీ పరిశుద్ధాత్మ కాపుదల అనుగ్రహించండి తండ్రి. అయా మా బ్రతుకు దినములు అన్నీ కూడా నీ యొక్క సేవలో నీ యొక్క పరిచర్యలో మేమందరం కూడా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఆనాడు దావీదు మహారాజు చెప్పిన విధంగా అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోవడం నేను ఎంతటి వాడిని, నా కుటుంబం ఏ పాటిది అని అంటున్నాడు. నిజంగా తండ్రి ఏ ఇల్లు లేనటువంటి మాకు తండ్రి నివసించడానికి గృహము కానీ, తినడానికి మంచి తిండి కానీ తండ్రి, కట్టుకోవటానికి మంచి వస్త్రాలు లేనటువంటి స్థితులలో నుంచి తండ్రి ఈనాడు ఒక ముద్ద ఒక బో తింటున్నాము అంటే తండ్రి నీ యొక్క కృప ద్వారా మాత్రమే తండ్రి మమ్మల్ని మేము తగ్గించుకొని అయా నిన్ను ఘనపరుస్తూ అయా మేమందరం కూడా లోబడి తండ్రి మీకు జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అయా యొక్క గృహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్న ఈ బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి మరి ముఖ్యంగా ఈ యొక్క గృహము నీవు నివసించే గృహంగా వాడబడుటకు సహాయం చేయగలరని ఈ మానవులు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
పరిశుద్ధ రక్షించు నరులను రక్షించు కరుణా సముద్ర పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా
ఇద్దరు
ఇద్దరు ఇద్దరు ఇద్దరు కలిసి ఇట్రా నువ్వు
నువ్వు పట్టుకో. తీరా, రేపు ఫోటో కూడా తీరా, అడ్డంది నిలువురా సరిగా అడ్డంది.
లోకపు తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధ నీ పరిశుద్ధ అత్యున్నత నామానికి తండ్రి మరి ఒకసారి మీ పాదముల చెంత మోకరించుటకు మీరు ఇచ్చిన గొప్ప సంఘానికే వందనాలు చెల్లిస్తున్న సహాయం తెచ్చింది. మరి ప్రాముఖ్యంగా తండ్రి మీ దాసుడు మా క్రీస్తు తండ్రి ఈ దినమందు ఒక నూతన గృహాన్ని నిర్మించుకో తండ్రి, ఒక నూతన ఆది నుంచి అంతవరకు కావాల్సిన అన్ని ప్రభా ఆర్థిక వనరులను కూడా మీరు సమకూర్చని తండ్రి మీరు నడిపించడానికే వందనాలు చెల్లిస్తున్న సహాయం తెచ్చింది. మీ దాసు జ్ఞాపకం తండ్రి ప్రభు మరి అనాది కాలంలో తండ్రి మేము ఏ స్థితిలో ఉన్నాం తండ్రి, ఆ స్థితుల నుంచి దాని తాగి ఈ స్థితిలో తండ్రి మీరు లేవనెత్తిందక తండ్రి మీ దాసుని కృతజ్ఞతపూర్వకంగా తండ్రి మీ సన్నిధిని విజ్ఞాపన చేస్తున్న తండ్రి బిడ్డ దీవించిన ప్రార్థిస్తున్నాం, సహాయం దయచండి. నేటి నుంచి గృహం చేయని బిడ్డలందరూ కూడా తండ్రి సుఖశాంతులు ఉన్నట్టుగా ప్రభు
ఓకేనా? కట్ చేయండి, ప్రార్థన చేసింది కట్ చేయండి.
ఇక్కడ
బయట అందరూ.
ఇంకోడా ఇచ్చిన
దేశములు విలువ దేశమ్మ చేయవే
దేవ సంస్తుతి
అడుగు నాన్న, అడుగు నాన్న, అడుగు నాన్న.
మనసా. అందరూ పిలువమ్మ.
జీవమాయా
నన్ను మరువకు
జీవమాయా
నీకు
చేసిన నిన్ను మరువకు, నీవు చేసిన పాతకములను మన్నించి నాకు లేవియను లేకుండా చేయు.
తీస్తావు.
పాపమునకు మనకునంత ఎడము కలుగా చేసి ఉన్నాడు, చేసి ఉన్నాడు.
ఇట్రా ఇటు.
ఆ కారణము చే
కృపగల తండ్రి, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియకుమారుడు మా రక్షకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం ద్వారా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకించిన ఆయన కీర్తి చేస్తున్న నా తండ్రి, మరి చిన్నాయన బట్టి చిన్నమ్మను బట్టి నా తండ్రి లక్ష్మయ్య గారిని, జీవనమ్మ గారులను మీరు ప్రేమించి దీవించి ఆశీర్వదించిన ఆయన ఇచ్చినటువంటి నాయన కుమారులను బట్టి, కుమార్తెలను బట్టి, కోడలను బట్టి, అల్లులను బట్టి, మనవలను మనవరాలను బట్టి కూడా విజ్ఞాపనలు తెలియపరుస్తున్నాం. కుటుంబాన్ని ఇటు రీతిగా మీరు దీవించి ఆశీర్వదించేందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకించిన ఆయన పెద్ద కుమారుడు అయినటువంటి నా తండ్రి దానమును, పెద్ద కోడలైనటువంటి ఇందిరమ్మలను మీరు ప్రేమించి దీవించి అన్ని విషయాలను నాయన మీ మేలులతో తృప్తిపరుస్తూ వస్తున్నందుకే మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో మీ సేవలో కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుని నా తండ్రి సహోదరుడు దానం గారి ద్వారా మీరు జరిగిస్తున్నటువంటి సేవను బట్టి కూడా ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ కుటుంబాన్ని నాయన భౌతిక సంబంధంగాను ఆత్మ సంబంధంగాను కూడా అనేక విషయాలను కూడా మీరు దీవించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో నా తండ్రి ఈ నూతన గృహం కట్టుటలో నాయన ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు కూడా మీ కృపా సహాయము దీవెనలు నా తండ్రి ఈ కుటుంబం మీద మీరు ఇచ్చినందుకే మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కుటుంబాన్ని ఇంకా దీవించండి, ఆశీర్వదించండి. ఈ నూతన గృహంలో నాయన మరి ఈరోజు ప్రారంభిస్తూ ఉంటుండగా నా తండ్రి ఇది మొదలుకొని నా తండ్రి ఈ గృహంలో ఎల్లప్పుడూ శాంతిని, సమాధానమును, మీ ఆశీర్వాదమును, మీ మేలును కుటుంబాల పట్ల మీరు ఉంచమని కూడా విజ్ఞాపనలు తెలియపరుస్తున్నాం. ఇదిగో నాయన ఈ గొప్ప కార్యక్రమంలో అతని పాల్గొన్నటువంటి సోదరుడు దానము, అలాగనే నాయన మరి మీ దాసురాలు ఇందిరమ్మల యొక్క నాయన కుటుంబాలను మీరు అన్ని విషయాల్లో కూడా దీవించండి, వారి తోబుట్టులను దీవించండి. ఈ కార్యక్రమం చేసిన వారందరినీ కూడా మీరు దీవించి మీ సేవకులుగా నాయన మరి ఇదిగో ఈ స్థలంలో అతనికి బెడ్రూమ్ నాయన మరి ప్రారంభిస్తుంటున్నాను అన్ని విషయాల్లో మీ మేలుతో తృప్తిపరిచి కుటుంబానికి అన్ని విషయాలు మీ మేలుతో దీవించగలరండి. ఈ కొద్ది మనలు మా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుడి కుటుంబంలో మరి శాంతిని సమాధానం అనుగ్రహించాలని దేవుని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ
లైట్ లేదు.
పరిశుద్ధ పరిశుద్ధ
పరిశుద్ధ
పరిశుద్ధ
పరిశుద్ధ ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, దయాళుడా, కృపా కనికరముల దేవుడా, జీవముల దేవుడా, మీ పరిశుద్ధమైన అద్భుతమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం. మా ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇంతవరకు నీ ప్రేమ ద్వారా, నీ కృప ద్వారా బిడ్డలను ప్రేమించిన ఈ రీతిగా నీ నామమును నాయన స్తుతించుటకు, ఆరాధించుటకు అయా నాయన నీ దాసులు మా ప్రియులు ప్రభ నాయన క్రీస్తు శేషులు ప్రభ నిజ ప్రభ నాయన పెద్ద కుమారుడైన ప్రభుదానం కొరకు నాయన అయా ఈ గృహం బట్టి నాయన ప్రార్థిస్తున్నాం. అయా వారి పిల్లల కొరకు నాయన ఇచ్చిన నాయన వారి పెద్దకును నాయన అయా తన దానం కుటుంబాన్ని బిడ్డలను దీవించండి. అయా చిన్న పాపను కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభ నాయన. ఈ కుటుంబం చుట్టూ నీ కంచెని కాపుదల వారి వంశమంతయు ప్రభ యేసుక్రీస్తు నామములు ఎలాగ వర్ధిల్లుదురు ప్రభ, ఎలాగ ప్రభ దైవజనులు నాయన అందరినీ పిలిపించుకుని నీ నామ మహిమార్థమై ప్రభ నాయన నీ యొక్క నాయన గృహ ప్రతిష్ఠ జరిగించుండగా ప్రభ మీరే ఉండి నడిపించమని గృహంలో నాయన మీరుండి ప్రభ మీ ఆత్మ దాని బిడ్డలు నాయన క్షేమాభివృద్ధి కలుగజేయమని ప్రార్థిస్తూ సమస్త దీవెనతో నీకు మహిమ మా ప్రభును మా ప్రాణరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
అదే వెంకటేశ్వర వెంకటేశ్వర
అంత సమయంలో రేసు
మరి ఒకసారి మీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం. మరొకసారి నాయన సోదరుడు దానగారిని బట్టి మరి సత్యమైన ఈ పని ఇక్కడితో ఆగకుండా నా తండ్రి మరి ఆయన ద్వారా అనేక స్థలాలకు వెళ్ళటానికి కూడా సహాయములు, జ్ఞానములు, శక్తిని, బలములు, ఆలోచనలు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. మరి ఇదిగో నాయన ఊహించలేదు, అనుకోలేదు నా తండ్రి. మేము అనుకుంటూ ఉన్నాం ఆయన ఊహించిన దానికంటే కూడా
అంటే మీరు ఊహిస్తే పెట్టడానికి కుదరదు,
పెడుతుంది బాబా వస్తుంటే.
దానికంటే కూడా గొప్పగా ఆయన
వస్తుంది పెట్టడానికి కుదరదు అనేది నేను.
ఈ రీతిగా మీరు దీవించి ఆశీర్వదించండి మీ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ సంకల్ప ప్రకారం నాయన చిత్తమైతే మీ ఆలోచనలు అయితే నాయన సోదరుడు దానం యొక్క కుటుంబం
బాబాయ్.
కూడా నాయన నేను నమ్ముకున్నటువంటి బిడ్డలను ఏ రోజు కూడా మీరు విడువరు, ఎడబాయరు అని మరొకసారి నాయన ఆయన ఆయన కుటుంబం జీవితకాలం అంతా కూడా నా తండ్రి మీ పనిలో ఇంకా భారంగా నమ్మకంగా చేయటానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నా. ఇచ్చినటువంటి స్థానిక సంఘాన్ని దీవించండి. సంఘాన్ని సంఖ్యలోను నాణ్యతలోను ముప్పదంతలుగాను అరవంతలుగా నూరంతలుగాను ఫలించి ఫలాభివృద్ధి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి ఆయన తమ్ముని బట్టి కుటుంబం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. తమ్ముడు చిరదానాన్ని కూడా గొప్ప ఉద్యోగంతో మీరు దీవించినందుకే కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రానున్న దినాలలో కుటుంబం ఇంకనూ భౌతికంగాను ఆత్మీయ సంబంధంగా కూడా అనేకమైన మేలు పొందుకోవడానికి సహాయం చేయండి. ఆ రీతిలో నాయన మరి గృహం కట్టాలంటే అంత సులభమైనటువంటి పని పని కాదు, కానీ మాకైతే తెలియదు. కానీ నా తండ్రి మరి కొన్నిసార్లు సోదరుడితో మాట్లాడుతున్నప్పుడు మరి అక్కడ ఇక్కడ కొన్ని చోట్ల నాయన కొంత ధనమును కూడా అప్పు తీసుకుని వచ్చానన్నా తెలియపరుస్తున్నాడు. మరి ఎక్కడైతే మరి నాయన ఆయన ఇంకా చెల్లించవలసినటువంటి బాకీలు ఉన్నాయో వాటిని కూడా సకాలంలో తొందరలో నా తండ్రి చెల్లించడానికి కూడా తగినటువంటి సహాయం మీరు ఏర్పాటు చేయమని విజ్ఞాపనలు తెలియపరుస్తూ ఇదిగో ఈ రీతిగా నాయన కుటుంబాన్ని ఆహ్వానించుకొని ఈ సేవకులముగా నన్నును అలాగనే సోదరులు నాయన క్రీస్తునందు నాయన మరి సహోదరులైనటువంటి మరి శాసన గారిని ఆశీర్వాదం బాబాయిని కూడా నాయన ఈ రీతిగా నా తండ్రి మీరు ఏర్పాటు చేసుకొని మా అందరి ద్వారా మీరు జరిగించినటువంటి ఈ గృహ ప్రవేశము కార్యక్రమం కొరకు ప్రార్థిస్తున్నాం. మరణ వచ్చిన వారందరినీ కూడా దీవించు. మరొకసారి ఈ గృహంలో ఎల్లప్పుడూ శాంతి, సమాధానం, మీ కనికరము, మీ మేలులు, మీ దయలు దీంట్లో అడుగు పెట్టిన వారందరూ కూడా మేలులు దీవెనలు పొందడానికి సహాయం చేయండి. ఇంకా సోదరుల దానము స్థానిక సంఘం ద్వారా కుటుంబం ద్వారా అనేక ఔదార్య కార్యములు జరిగించడానికి కూడా దాసుడు అన్ని విషయాలు మీరు దీవించి ఆశీర్వదించగలరు. ఈ మొదలుకొని ఈ గృహానికి మీరు కాపరిగా మీ మేలుతో తృప్తిపరచు అనేక మందిని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచలాగా సహాయం చేయమని తరలి వచ్చిన వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించాలి. ఏ కొద్ది మనలు మా ప్రభువును మీ కుమారుడు దేవుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
సంఘంలో నేను చర్చి మాత్రం వాళ్ళు సంఘస్థులు సందేశించినప్పుడు నేను తీసుకున్నాను.
భోజనం అంతా కొనాలి.
మా దర్శన్ గారు కారు రాలేదు, లేకపోయినా లక్ష ఇరవై అడుగుతాను నేను అసలు. మూడు లక్షలకి రెండు లక్షలు నేను పునాదేసి వేస్తాను సంఘానికి. యాభై రెండు
పెట్టుకో, కొంచెం పెట్టుకో. పెరుగుంది.
రెండు సంఘాలు చూస్తే.